శరణం శరణం ప్రపద్యే. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం మూడో పాసుర పారాయణం చేసుకున్నాం. మొదటి పాసురంలో అమ్మవారు విధి విధానం ఎలా చేయాలి అనేది చెప్పింది. రెండో పాసురంలో మనం పాటించాల్సిన నియమాలు చెప్పింది. మూడో పాసురంలో గోదాదేవి ఏం చెప్పిందంటే, మనకు ఈ వ్రతం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏమిటి అనేది చెబుతూ, బలిచక్రవర్తి ఇచ్చిన దానంతో ఆకాశమంత ఎత్తు పెరిగి 3 అడుగులతో ముల్లోకాలను ఆక్రమించిన పురుషోత్తముణ్ణి దివ్యనామాలు నోరారా కీర్తిస్తూ సంకల్పం చెప్పుకుని నవ్వు పట్టిన చన్నీటి స్నానం చేసిన సకల శుభాలు కలుగుతాయని చెబుతూ, ఈరోజు బలిచక్రవర్తిని ఎందుకు ఉదాహరించి చెప్పిందంటే, బలిచక్రవర్తి భగవానుడి యొక్క భక్తుడే అయినప్పటికీ భగవానుడు నా వైపు ఉన్నాడు అనే నమ్మకంతో తనకున్న బలాన్ని ప్రయోగించి తన లోకం కాని భూలోకాన్ని మరియు స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. తను చేసింది తప్పు కాబట్టి ఎంత భగవానుడి యొక్క భక్తుడైనా భగవంతుడు వాడిని శిక్షించక తప్పదు. చేసిన పాపానికి ఎప్పటికైనా మనం ఆ ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదని చెప్తూ మహావిష్ణువు ఏం చేశాడంటే, భక్తుడే కాబట్టి సంహరించకుండా చేసిన పాపానికి శిక్ష వేశాడు. ఏమిటంటే, బలిచక్రవర్తిని ఈ రెండు లోకాలలో నుంచి తను తొలగించి పదవి నుంచి తన లోకానికి తాను పంపించి తన భూలోకానికి మళ్ళీ తిరిగి రాకుండా శాపం పెట్టాడు. కానీ ఈ ధనుర్మాసం యొక్క 30 రోజులు మాత్రం బలిచక్రవర్తి తిరిగి భూలోకానికి వచ్చి మళ్ళీ ఈ భూలోకాన్ని పరిపాలిస్తాడు. అందుకే మనం నిలబట్టినప్పటి నుంచి ఆఖరి రోజున రథం వేసి సాగనంపుదాం. ఆ సాగనంపు ఎవరినంటే సంక్రాంతి పురుషుడి రూపంలో ఉన్న బలిచక్రవర్తిని పాతాళలోకానికి సాగనంపుదాం అన్నమాట. అట్లా ఈ ధనుర్మాసం యొక్క ఉద్దేశాన్ని చెబుతూ అమ్మవారు మనకు వచ్చే ఫలితాన్ని చెప్పవలసింది. పాపాలు తొలుగుతాయట, రోగాలు, దుర్భిక్షం, ఈతి బాధలు, భయాలు ఉండవు. దేశమంతా నెలకు 3 వానలు కురిసి పచ్చని పైర్లతో ఆకాశమంత ఎత్తు ఎదిగిన సమృద్ధిగా పంటలు పండుతాయి. నెల 3 వానలు అంటే నెలకు 3 వానలు అనే అర్థం కాదు. ఎప్పుడు వానలు రైతాంగానికి ఉపయోగపడతాయో అప్పుడు కురవడం అన్నమాట, సకాల వర్షాలు. ఆ సమయంలో ఎగిసిపడే చేపలతో నిండి ఉన్న చెరువులు, మత్తుగా తాగి నిద్రిస్తున్న తుమ్మెదలతో నిండిన ఎర్రని కలువలు నయన మనోహరంగా దర్శనమిస్తున్నాయంట. ఇక్కడ అమ్మవారు ధనుర్మాసంలో ఉన్న ప్రకృతిని వర్ణిస్తూ ఉంటుందట. ఈ ధనుర్మాసంలో ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా మనోహరంగా ఉంటుందని చెప్తూ, నిండైన పొదుగులతో కలిగిన ఎంతసేపు పాలు పితికినా తరగని కదలని గోగణాలు వృద్ధి పొందుతూ దర్శనమిస్తాయట.
ఈ వ్రతం చేయడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటంటే, ఈ వ్రతం చేసిన చోట పాడి పంట ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుందట ఆ భగవానుడైన కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం వలన. ఇటువంటి వ్రతాన్ని మనందరం చేద్దాం రండి అని ఆండాల్ దేవి తన చెలియలతో చెప్పి వారందరినీ పిలుస్తుందట. అట్లా ఈ మూడో రోజు పాసురం యొక్క పరమార్థం. తర్వాత స్వామివారికి మంగళహారతి, మంత్రపుష్పం ఉంటుంది.